రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ నమస్కారం. నా పేరు MADHUBABU Burada, A P G W S J A C chairman. Andhra Pradesh రాష్ట్రంలో జీవోత్సవాలుగా బతుకుతున్న గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ మరొకసారి శుభోదయం. ఎందుకు ఈ మాట అన్నానంటే, మీరు నిజంగా, మీరు కాదు, నేను నాతో సహా మనందరూ కూడా జీవోత్సవాలు. సిగ్గు శరం రోసం లేని వ్యక్తులు ఎవరైనా ఉంటే మనమే. ఎందుకంటే ఒకరు తిట్టినా సిగ్గు ఉండదు, ఒకడు మనం కొట్టినా రోసం ఉండదు. అదే అంటే మన జీవితాలు ఇంతే. మనం ఈ ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడే మనం బై బాండెడ్ లేబర్ లాగా ఒక అగ్రిమెంట్ రాసేసుకొని వచ్చేస్తాం. ఎవడు కొట్టినా తిట్టినా అసలు నీకు చేత కాదన్నా నీ పై అధికారి నిన్నన్నా కూడా సంబంధం లే. ఎటు పోతున్నావు అంటే ఒక ఉద్యోగంలో జాయిన్ అయినాక ఏమైనా ఫండమెంటల్ రైట్స్ లాగా మొత్తం అన్నీ వదిలేసి ఇంకా నిన్ను ఎవడు తిట్టినా కొట్టినా సంబంధం లేదు, నా ఉద్యోగం నాది, నాకు వస్తున్న ముప్పై వేలు చాలు, నన్ను తిట్టినా పర్లేదు కొట్టినా పర్లేదు, కానీ నేను మాత్రం నా ఉద్యోగం నేను నిర్వర్తించాలి, నా ముప్పై వేలు నేను తీసుకోవాలి. ఇదే కాన్సెప్ట్లో బతుకుతున్న గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు. మరొకసారి చెప్తున్నా, అవును, జీవోత్సవాలుగా బతుకుతున్న గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు. ఎందుకు అంటే గత రెండు వారాల్లో నలుగురు గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు చనిపోయారు. అనకాపల్లి అవనండి, రోడ్డు యాక్సిడెంట్లో హార్టికల్చర్ ఎంప్లాయ్ అవనండి, మన్యం జిల్లాలో ఒక విలేజ్ సర్వర్ అవనియండి, మరో మరి ఇంకో వ్యక్తి రత్నం గారు. సో ఇంతమంది చనిపోయినప్పుడు ఏం చేస్తున్నారు? ఆ ఒక్క జిల్లాలో దాదాపు ఐదు వేల మంది, ప్రతి జిల్లాలో ఐదు వేల మంది గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ ఉంటే రెండు వందలు రెండు వందలు ఒక క్యాండిల్ ర్యాలీ తీస్తే సంఘీభావం తెలపడానికి వెళ్తే రెండు వందల మించి రావట్లేదు. అంటే దీని అర్థం ఏంది? అది కన్సర్న్ డిపార్ట్మెంట్ వాడు చచ్చిపోయినప్పుడు వా వాళ్ళు నాలుగు వందలు ఉన్నా వాళ్ళు రెండు వందలు రారు, అసలు ఐదు వేల మందిలో రెండు వందలు రారు. కానీ మన హక్కులు మనకు రావాలి, మన హక్కులు మాత్రం మనకు వచ్చేయాలి. ఇన్ టైంలో నేషనల్ ఇంక్రిమెంట్, ఇన్ టైంలో ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్, ఇన్ టైంలో ప్రమోషన్, ఇన్ టైంలో బేసిక్ అన్నీ రావాలి. నువ్వు బయటకు రావు. నీ తోటి వ్యక్తి చనిపోయినప్పుడు సంఘీభావం తెలపడానికి కూడా నువ్వు బయటికి రావు. నీకు మాత్రం అన్ని హక్కులు కల్పించాలి. నిజంగా నేను నిజంగా చెప్తున్నాను, చచ్చిపోయిన వాళ్ళతో సమానంగానే బతుకుతున్నాం మనం కూడా. మనం కూడా చచ్చిపోయిన వాళ్ళతో సమానంగా బతుకుతున్నాం. అధిక ఒత్తిడి వాళ్ళు చనిపోయినారు, నీకు నిజంగా తెలుసు అధిక ఒత్తిడి వాళ్ళు చనిపోయినారు. ఏం చేయాలి అధిక ఒత్తిడి వాళ్ళు చనిపోతే? అరే ఐదు వేల మందిలో ఐదు వందల మంది వస్తారా ఎక్కడికైనా? ఒక యాక్టివిటీ చేసుకోలేరా మాత్రం జిల్లాల వారీగా? దాన్ని కూడా మేము గుచ్చి గుచ్చి చెప్పాలి. అరే బాబు మీ జిల్లాలో ఇలా జరిగింది, మీరు రండి రండి రండి, దయచేసి ముందుకు రండి, మీ వల్ల ఇరవై ఐదు జిల్లాలైనా బాగుపడతాయి, ముందుకు వస్తారని అది కూడా చెప్పాలి. ఒక ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఒక ప్రమోషన్ ఛానల్ లేవు, బేసిక్ పే లేవు, ఎటువంటివి లేవు, కొడితే కొట్టించుకుంటున్నారు.